పదిహేడు మంది మావోయిస్టులు లొంగుబాటు, తొమ్మిది మంది తలలపై ఇరవై నాలుగు లక్షల రివార్డు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో పదిహేడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో వీరిలో తొమ్మిది మంది తలలపై ఇరవై ఇరవై నాలుగు లక్షల రివార్డు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. సిఏ సిఆర్పిఎఫ్ పోలీసులు ఎదుట లొంగిపోయిన వారిలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు దినేష్ మోడియం, అతడి భార్య జ్యోతి అలియాస్ కళా మోడియం ఉన్నట్లు తెలిపారు. దినేష్ తలపై ఎనిమిది లక్షలు, జ్యోతి తలపై ఐదు లక్షల చొప్పున రివార్డు ఉన్నట్లు బీజాపూర్ సీనియర్ ఎస్పీ జితేందర్ కుమార్ యాదవ్ తెలిపారు. అలాగే ఏరియా కమిటీ సభ్యులు దుండ్ల కరంపై ఐదు లక్షలు, మరో ఆరుగురు తలలపై లక్ష చొప్పున రివార్డు ఉందన్నారు. వీరందరూ గంగులూరు ఏరియా కమిటీలో వివిధ హోదాల్లో చురుగ్గా ఉన్నవారన్నారు. వీరి లొంగుబాటు వెనుక District Reserve Guard, Bastar Fighters, Special Task Force, C R P F, Cobra దళాలు కీలక పాత్ర పోషించినట్లు ఎస్పీ వెల్లడించారు. అయితే సైద్ధాంతిక సైద్ధాంతిక లోపాలు, అమాయక గిరిజన పట్ల కొందరు సీనియర్ల దోపిడీకి పాల్పడడం వంటి చర్యలతో కలత చెందడం, భద్రతా బలగాల ప్రభావం పెరిగిన నేపథ్యంలో లొంగిపోయినట్లు బీజాపూర్ సీనియర్ ఎస్పీ సీనియర్ ఎస్పీ ముందు సీనియర్ ఎస్పీ తెలిపారు. లొంగిపోయిన వారికి ఇరవై ఐదు వేల చొప్పున సహాయం అందించామని, ప్రధాన స్రవంతిలోకి చేర్చేందుకు ప్రభుత్వ విధానం ప్రకారం వారికి పునః పునరావాసం కల్పించనున్నారు. గత ఏడా గత ఏడాది బస్తర్లో ఏడు వందల తొంభై రెండు మంది నక్సలైట్లు లొంగిపోగా, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు అరవై ఐదు మంది లొంగిపోయారు.
మాట్లాడొద్దని చెప్పిన.
సో ఒక ద ఒక ఏరియా కమిటీ పూర్తిగా పోలీసులకు సరెండర్ అయిపోయారు. పదిహేడు మంది మావోయిస్టులు లొంగి లొంగిపోయారు.
ఎవరి
ఈ లొంగుబాటుతో ఒక దళం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దీనిపైన మావోయిస్టులు ఎలా రియాక్షన్ అవుతారని చూద్దాం. సో ఆపరేషన్ కరాగ్ పేరుతో పూర్తిగా నక్సలిజాన్ని అంతం చేయాలని హోంమంత్రి అమిత్ షా టార్గెట్ పెట్టారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నక్సలిజం, మావోయిజం అనేది భూమి మీద ఇండియాలో ఉండకుండా చేయాలనేది ఆపరేషన్ కగార్ యొక్క లక్ష్యం. దాదాపు పూర్తి చే పూర్తి కావడానికి వస్తున్న ఈ లక్ష్యానికి మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోవడం లేదా లొంగిపోవడం లేదా పారిపోవడం జరుగుతుంది.